నమస్తే, మీరు చూస్తున్న Telangana19tv గరం చాయ్ వార్తలకు స్వాగతం సుస్వాగతం. Telangana19tv ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ రోజు ప్రధాన దినపత్రికల వార్తలు చూద్దాం ఒకసారి. సాక్షి దినపత్రిక వార్తలు చూద్దాం ఒకసారి. మూసి అందాల రాశి, నది సమగ్ర అభివృద్ధికి పనులకు త్వరలో శ్రీకారం. తొలి దశలో 20 కిలోమీటర్న్నర సుందరీకరణకు 5,641 కోట్ల వ్యయం. అదేవిధంగా ఇక్కడ ఓన్లీ కాకి బుక్, అందులో అన్ని చట్టాలు ఉంటాయి, వాటి ప్రకారమే పోలీసులు పనిచేస్తారు. కొత్త డీజీపీ బత్తుల శివధర్ రెడ్డి వెల్లడి. గవర్నర్ సీఎంతో మర్యాదపూర్వక భేటీ. బాధ్యతలు స్వీకరించిన అనంతరం సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన డీజీపీ శివధర్ రెడ్డి. అదేవిధంగా మనం ఇంకా ప్రధాన వార్త వచ్చిన చూద్దాం ఒకసారి. రామ్ రెడ్డి దామోదర్ రెడ్డి కన్నుమూత. కొంతకాలంగా అనారోగ్యంతో ఉన్న మాజీ మంత్రి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బుధవారం రాత్రి మృతి. 5 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన దామోదర్ రెడ్డి వైఎస్ఆర్ హయాంలో IT శాఖ మంత్రిగా సేవలు, సంతాపం తెలిపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అదేవిధంగా వెలుగు దినపత్రిక వచ్చిన వార్త చూద్దాం ఒకసారి. హైకోర్టు తీర్పుపై ఉత్కంఠ, బీసీ 42% రిజర్వేషన్ జీవోపై రాజకీయ వర్గాల్లో టెన్షన్. తీర్పు అనుకూలంగా వస్తుందని నమ్ముతున్న ప్రభుత్వం, గత తీర్పులు ఇతర రాష్ట్రాల రిజర్వేషన్ ప్రస్తావించే ఏర్పాట్లు, వెయిట్ అండ్ సీ ధోరణిలో ప్రతిపక్షాలు. ఇప్పటికే స్థానిక ఎన్నికలకు షెడ్యూల్ ఇచ్చిన ఎస్ఈసి డైలామాలో ఆశావాదులు. అదేవిధంగా చూద్దాం, జూబ్లీహిల్స్ బైపోల్లో గెలుపు మనదే, సర్వేలని మనకే అనుకూలం, సీఎం రేవంత్ రెడ్డి. ఇక పిసిసి చీఫ్ మహేష్ గౌడ్, మంత్రులు వివేక్ పొన్నంతో భేటీ, టికెట్ కోసం నలుగురు పేర్లు పంపాలని సూచన. ఇక అదేవిధంగా జడ్పీటీసీ టికెట్ల ఖరారుపై ఈ నెల 6న కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ సమావేశం. అదేవిధంగా చూద్దాం ఇక జిల్లా వార్తలు, వెలుగు జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. ఇక దినపత్రిక వార్తలు చూద్దాం ఒకసారి.